హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు డాక్టర్ దేవరాజు మహారాజు జీవిత విశేషాలు, ప్రముఖుల జీవిత విశేషాలు శీర్షికన మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తున్నటువంటి అంశం డాక్టర్ దేవరాజు మహారాజు వారి డెబ్భై ఐదవ జన్మదినోత్సవం ఇవాళ మహమ్మద్ గౌస్ విరచించి అందజేయగా ఆ అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు వినిపిస్తాను. ఇక వినండి. డాక్టర్ దేవరాజు మహారాజు హేతువాది, జంతుశాస్త్ర ప్రొఫెసర్, కవి, విమర్శకుడు, కథారచయిత, బాల సాహిత్య తెలుగు రచయితగా, శాస్త్రవేత్తగా, రచయితగా, నాటకకర్తగా, అనువాదకుడుగా, కాలమిస్టుగా, వ్యాసకర్తగా అనేక రచనలు చేశారు. సమాజంలో శాస్త్రీయ అవగాహనను పెంచేందుకు సరళ విజ్ఞాన శాస్త్ర గ్రంథాలు, వ్యంగ్య రచనలు చేశారు. తెలంగాణ ప్రజల భాషలో కవిత, కథ చెప్పి మెప్పించి కవిగా, కథకుడిగా స్థిరపడ్డారు. భారతీయ భాషల కవిత్వాన్ని, కథలను తెలుగులోకి అనువదించి తెలుగు కళ్లకు ఇరుగు పొరుగు దృశ్యాలను చూపించారు. వెండితెర కవిత్వంగా కొనియాడుతున్న భారతీయ సమాంతర సినిమాను విశ్లేషించారు. పాపులర్ సైన్స్ రచయిత వీరు బహుముఖ ప్రజ్ఞాశాలి డాక్టర్ దేవరాజు మహారాజు గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. డాక్టర్ దేవరాజు మహారాజు గారు ఫిబ్రవరి ఇరవై ఒకటి పంతొమ్మిది వందల యాభై ఒకటిన వరంగల్ జిల్లా కోడూరులో జన్మించారు. స్వగ్రామం వడపర్తి, భువనగిరి, హైదరాబాదుల్లో వీరి విద్యాభ్యాసం కొనసాగింది. ఉస్మానియా యూనివర్సిటీ నుంచి పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో జంతుశాస్త్రంలో ఎంఎస్సి, పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో డాక్టరేట్ అందుకున్నారు. తెలంగాణ ప్రజల భాషలో కవిత, కథ చెప్పి మెప్పించి కవిగా, కథకుడిగా స్థిరపడ్డారు. జానపద సాహిత్య పరిశీలన చేశారు. విజ్ఞాన గ్రంథాలను ప్రచురించారు. తెలుగు అకాడమీ పుస్తకాలకు రచయితగా, సంపాదకుడిగా వ్యవహరించారు. భారతీయ వారసత్వం, సంస్కృతి, విజ్ఞాన నాగరికతలు డిగ్రీ పాఠ్యగ్రంథమే అయినా సంపాదకుడిగా దానిని యూపీఎస్సి స్థాయి పోటీ పరీక్షలకు పనికి వచ్చే విధంగా తీర్చిదిద్దారు.
ఎయిడ్స్పై అవగాహన కోసం తెలుగులో తొలి పుస్తకం రాసి సామాజిక బాధ్యత కవికి ఉండాలని నిరూపించారు. దేవరాజు మహారాజు జాన్ ఎర్నెస్ట్ స్టెయిన్ బెక్ నవల the pearl అనే దాన్ని తెలుగు పాఠకులకు మంచి ముత్యంగా అందించారు. జువాలజీ ప్రొఫెసర్గా పరాన్నజీవులపై పరిశోధనలు చేస్తూ చేయిస్తూ పీజీ విద్యార్థులు, పరిశోధనా విద్యార్థులకు ఇరవై ఎనిమిదేళ్లుగా మార్గదర్శనం చేశారు. దేవరాజుకు ప్రముఖ అనువాదకుడు దండమూడి మహీధర్ అభినవ కొడవటి గంటి కుటుంబరావు అని కితాబునిచ్చారు. ఫ్రెంచ్ గడ్డంతో విలక్షణంగా కనిపించే ఈ తెలుగు కవికి అనేక ప్రత్యేకతలున్నాయి. వచన కవిత్వంలో తెలంగాణ జీవద్భాష ప్రవేశపెట్టడం, తెలంగాణ ప్రజల భాషలో తొలి కథల సంపుటి ప్రచురించడం, మూఢనమ్మకాల నిర్మూలనకు కలం పట్టడం ఇటువంటివి ఉన్నాయి. ఎయిడ్స్పై అవగాహన కోసం తెలుగులో తొలి పుస్తకం రాసి కవికి సామాజిక బాధ్యత ఉండాలని నిరూపించారు. దేవరాజు మహారాజు గారు నూట యాభై మంది భారతీయ కవుల్ని, యాభై మంది మరాఠీ దళిత కవుల్ని కవితా భారతి, మట్టిగుండె చప్పుళ్ళు అనే కవితా సంకలనాల ద్వారా పరిచయం చేశారు. అలాగే ఒరియా మహాకవి సీతాకాంత్ మహాపాత్ర కవితలను ఎన్నింటినో వీరు అనువదించారు. హిందీ కవి హరివంశరాయ్ బచ్చన్ మధుశాలిని దాన్ని తెలుగులోకి అనువదించారు ఈయన. డెబ్భై మంది భారతీయ కథానిక రచయితల్ని హరివిల్లు అంటూ ఆంధ్రప్రభ వారపత్రిక పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి తొంభై రెండు సంవత్సరాల మధ్య వారి కథలతో పరిచయం చేశారు. భారతీయ భాషల రచయితలను పరిచయం చేస్తూ స్త్రీవాద ధోరణిలో వెలువడిన వారి కథన కథలు కథానికల్ని తెలుగు పాఠకులకు అందించారు. పిల్లల కోసం రాసిన చైనా జానపద కథలు నాలుగు పుస్తకాలుగా వెలువడినాయి. భారతీయ జానపదం పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు సంవత్సరాల్లో తెలుగులో అక్షరాలతో దేవరాజు మహారాజు చేసిన అనువాదాలు, పరిచయాలు వివిధ పత్రికల్లో ప్రచురించబడుతున్నాయి. దేశంలో గౌరవనీయులైన మూర్ఖులు అంటూ విశాలాంధ్ర పబ్లిషింగ్ హౌస్ పుస్తక సమీక్ష చేశారు ఆయన. భూమి ఆరు వేల సంవత్సరాల నుండి ఉందన్న మతపరమైన వాదనకు, భూగర్భ శాస్త్ర ప్రకారం బిలియన్ సంవత్సరాల నుండి ఉందన్న వాదనకు పొసగదు. మత విశ్వాసకుల దేవుడు మనుషుల్ని ఉన్నది ఉన్నట్లుగా పుట్టించి వారి జాతకాల మీద, వారి దైనందిన జీవితం మీద అజమాయిషీ చేస్తున్నాడు. కానీ జీవ పరిణామ సిద్ధాంతం ప్రకారం మనిషి ఇతర జంతు జాతుల నుండి అభివృద్ధి చెందుతూ మానవుడిగా రూపాంతరం చెందాడు అనేది వాస్తవం. చేసిన పాపాల వల్ల, భూతాల వల్ల, దయ్యాల వల్ల మనుషులకు రోగాలు వస్తున్నాయని మత విశ్వాసకులు నమ్ముతారు. వీటన్నిటినీ కొట్టిపారేసి సూక్ష్మక్రిముల వల్ల కానీ, లోపాలున్న వారసత్వ లక్షణాల వల్ల కానీ జబ్బులు వస్తాయన్నది జీవశాస్త్రం చెబుతూ ఉంది. కవిగా, సృజనాత్మక రచయితగా అన్ని సాహిత్య ప్రక్రియల్లో నిరంతరం కృషి చేస్తూ ఎనభై ఐదుకు పైగా పుస్తకాలు ప్రకటించిన డాక్టర్ దేవరాజు మహారాజు ఒక జీవశాస్త్రవేత్తగా సమాజంలో వైజ్ఞానిక స్పృహను, మా నవవాదాన్ని సామాన్యులకు అందించే దిశలో చాలా చురుకుగా పనిచేస్తున్నారు. నేటి దేశకాల పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని రాసిన ఈ విశ్లేషణలు జనచైతన్యానికి తప్పక దోహదం చేస్తాయి. లోగడ విశాలాంధ్ర ప్రచురించిన నేను అంటే ఎవరు అనే వీరి పుస్తకానికి రెండు వేల ఇరవై ఒకటి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. దేశంలో గౌరవనీయులైన మూర్ఖులు అనే శీర్షికన విశాలాంధ్ర పబ్లిషింగ్ హౌస్ ఈ గ్రంథాన్ని పాఠకులకు సగర్వంగా అందించింది. ఇలా ఎన్నో వారి గురించి వారు అందుకున్న పురస్కారాలు: గాయపడ్డ ఉదయం వచన కవితకు తెలుగు విశ్వవిద్యాలయ ప్రధాన అవార్డును పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పొందారు. హరివంశరాయ్ బచ్చన్ కావ్యాన్ని ఆంధ్రప్రదేశ్ హిందీ అకాడమీ వారి సౌజన్యంతో ముద్రించారు. అంతేకాకుండా ప్రపంచ ప్రఖ్యాత కథకుల కథల్ని అనువదించారు. రాష్ట్ర ప్రభుత్వం ఉగాది సత్కారం, తెలుగు విశ్వవిద్యాలయ కవితా పురస్కారం, దాశరథి దంపతుల సత్కారం, తొలి ఎక్స్రే పురస్కారం, సురమౌళి అవార్డు, డాక్టర్ పరుచూరి రాజారాం సాహిత్య పురస్కారం వంటి పురస్కారాలను అందుకున్నారు డాక్టర్ దేవరాజు మహారాజు. తొలి దశలో కథల పోటీల్లో పలు బహుమతులు అందుకున్నారు. ఒక దశాబ్ది కాలంగా నేషనల్ బుక్ ట్రస్ట్ వారికి, అదే న్యూఢిల్లీ వారికి సలహా సంఘంలో సభ్యులుగా ఉన్నారు. దేవరాజు మహారాజు ఆగస్ట్ ఇరవై ఇరవై ఒకటిలో దేవులపల్లి రామానుజరావు సాహిత్య పురస్కారం అందుకున్నాడు. అదే ఏడాది దేవరాజు మహారాజు రాసిన నేనంటే ఎవరు అనే నాటకానికి కేంద్ర సాహిత్య అకాడమీ వారి బాల సాహిత్య పురస్కారం సాధించింది. ఈ విధంగా డాక్టర్ దేవరాజు మహారాజు వారి డెబ్భై ఐదో పుట్టినరోజు సందర్భంగా మన KaNaMoKu కథ వచ్చిన శ్రోతలకు వారి జీవిత విశేషాలను మహమ్మద్ గౌస్ విరచిత అంశాన్ని అందజేయగా మీ KaNaMoKu కథ వచ్చిన శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపించాను. విన్నారుగా ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన. ధన్యవాదాలు.